నరసింహాపురంలో శరభయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఓసారి శరభయ్యకు డబ్బు తీసుకొని పొరుగురు వెళ్ళే పని పడింది. ఆ ఊరికి వెళ్ళాలంటే అడవి మధ్య నుండి ఒకటే దారి ఉంది. ఆ దారిలో దొంగలుంటారని అందరూ చెప్పుకుంటారు. అందుకే శరభయ్య తన మిత్రుడైన రామయ్యను తోడుగా తీసుకుని బయలుదేరాడు. అడవిలో నడక సాగిస్తుండగా శరభన్నయ్యకు దాహమైంది. దాంతో నీళ్లు తాగి వస్తానని చెరువుకేసి బయలుదేరాడు. నీటిలో దిగగానే అందులోని ఒక మొసలి శరభయ్య కాలు పట్టుకుంది. శరభయ్య గట్టిగా అరిచాడు. వెంటనే రామయ్య దగ్గరలో ఉన్న అటవీకుడిని చూసి అతని భాషతో తన మిత్రుడు కాపాడమని అన్నాడు. వెంటనే ఆ అటవీకుడు ఆ చెరువులో దూకి ఆ మొసలి చెర నుంచి శరభయ్యను కాపాడాడు. ఆ భయం నుంచి కాస్త కోలుకున్నాక, మిత్రమా, నీకు ఆటవిక భాష కూడా వచ్చా? నాకు తెలియదే. నీలాంటి మిత్రుడు దొరకడం నిజంగా నా అదృష్టం అన్నాడు శరభయ్య. అందుకు రామయ్య నవ్వి ఊరుకున్నాడు. మరికొద్ది దూరం పోయాక దూరంగా ఒక పెద్ద పులి కనిపించింది. దాన్ని చూసి శరభయ్య, మిత్రమా, పులి పులి అని బిగ్గరగా అరిచాడు. రామయ్య అతనిని భయపడవద్దని చెప్పి, అది నిజమైన పులి కాదు అన్నాడు. దాంతో శరభయ్య, నువ్వెలా చెప్తున్నావు మిత్రమా అని అడిగాడు. నాకు తెలుసు, నీకు చూపిస్తారా అంటూ దగ్గర తీసుకెళ్లాడు రామయ్య. ఆయన చెప్పినట్టుగా అది బొమ్మ పులే. శరభయ్య ఆశ్చర్యపోయాడు. మిత్రమా, ఇది బొమ్మ పులి అని ఎలా చెప్పావు అని అడిగాడు. ఏముంది, నీవు చెప్పిన తర్వాత నేను కొద్దిసేపు దాన్ని పరిశీలించాను. దానికి కదలిక లేదు, దాని తోక కూడా లేదు, గాండ్రింపు లేదు. అందువల్ల అది బొమ్మ లేదు, బొమ్మ పులి అని నిర్ధారణకు వచ్చాను అన్నాడు రామయ్య. అతని తెలివితేటలకు శరభయ్య సంతోషించాడు. మరికొంత దూరం వెళ్ళేసరికి దూరంగా అపరిచితుల వ్యక్తులు కనిపించారు. వెంటనే రామయ్య వారు దొంగలని ఊహించాడు. శరభయ్యని భయపడొద్దామని చెప్పి అతని చెవిలో ఏం చేయాలో చెప్పాడు. వారు దగ్గరకు రాగానే రామయ్య ఏడుస్తూ, ఇతనికి చాలా మతిమరుపు ఉందండి, దొంగలు చూస్తే పట్టుకొని పోతారని అదిగో ఆ చెట్టు కింద డబ్బు బంగారం ఉన్న తన సంచిని పాతిపెట్టాడట. మీరేమో మంచివారిలాగా ఉన్నారు, మీరేమైనా చెప్పండి. అక్కడ ఎంత తవ్వినా డబ్బు సంచి దొరకడం లేదు. మీలాంటి వారు ఎవరైనా సహాయపడతారేమో చూస్తున్నా అన్నాడు. దొంగల మాటలకు సంతోషించి అక్కడ కొద్దిసేపు తవ్వారు. వారికి ఏమీ కనిపించలేదు. ఆ తర్వాత రామయ్య, అదిగో అక్కడ మరొక చెట్టు కింద కూడా మట్టి తీసి ఉంది, బహుశా అక్కడ కావచ్చు అన్నాడు. దొంగలు అక్కడ కూడా మట్టిని తవ్వారు. వారికి నిరాశ ఎదురైంది. మీరు ఒట్టి వెర్రిబాగుల వారిని మతిమరుపు ఉందని తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. దాంతో శరభయ్య, శభాష్ మిత్రమా, వారికి పని కల్పించి నా డబ్బును కాపాడావు అన్నాడు.
వారిని కావాలనే తప్పుదారి పట్టించాను. లేకుంటే వారు నన్ను వెదికేవారు. ఏమైతేనేం నీ డబ్బు భద్రంగా ఉంది అని డబ్బు సంచిని ఇచ్చాడు. మిత్రుని సహాయంతో శరభయ్య క్షేమంగా పొరుగురు చేరుకున్నాడు. Thank you for listening. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.